అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని నడుపుతున్నటువంటి రెండు నీచ పత్రికలు. ఎస్, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వాన్ని నడుపుతున్నది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లేదంటే బీజేపీ ముగ్గురు కలిసి కాదు. వీళ్ళ ముగ్గురు ఈ రాష్ట్రంలో ఈరోజు డమ్మి. ఈ రాష్ట్రంలో ఏం జరగాలన్నా, ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఈనాడు, కిరణ్, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి తెలియకుండా ఏం జరగదు. వాళ్ళే ఈరోజు షాడో ముఖ్యమంత్రులు. ఆ పత్రికలే ఈరోజు షాడో ప్రభుత్వం. సో వాళ్ళు చెప్పినట్టుగానే జరగాలి. వాళ్ళకి సంబంధం లేకుండా ఏదన్నా చీమ చిటుక్కుమనేటటువంటి అవకాశం కూడా ఉండదు. వాళ్ళు ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నాయో రెండు నీచమైనటువంటి పత్రికలు ప్రతిరోజు ఏ విధంగా నీచాతి నీచంగా వార్తలు రాసి రాక్షస ఆనందాన్ని పొందుతారో ఈరోజు ఎటువంటి వార్తల్ని రాశారో ఒక్కసారి చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ ఆధ్వర్యంలో విశాఖపట్నం రిషికొండలో ఒక అద్భుతమైనటువంటి భవనాలని, ప్రభుత్వ భవనాలు నిర్మిస్తే ఈ కూటమిలో ఉన్నటువంటి నాయకులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ నీచమైనటువంటి పత్రికలు, మీడియా నానా యాగి చేసినాయి. అమ్మో రిషికొండకి గుండు కొట్టేస్తున్నారు, రిషికొండ బోడిగుండు అయిపోయింది, కొండని గుండు కొట్టేసి ఇట్లా బిల్డింగ్లు కడతారా, ఇది పర్యావరణానికి విరుద్ధం, అసలు ఈ రాష్ట్రం ఏమైపోద్ది, పర్యావరణ ప్రేమికులు మీరు చచ్చిపోయారా, వచ్చేసేయండి అని చెప్పి నానా యాగి చేశారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే మొత్తం రిషికొండకి వెళ్ళిపోయి ఒక్కొక్కళ్ళు క్యూ కట్టి పవన్ కళ్యాణ్, కందుల దుర్గేషు, అతను గంటా శ్రీనివాసరావు, చంద్రబాబు నాయుడు అందరూ క్యూ కట్టి అసలు ఇంత రిచ్గా ఎట్టగడతాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇదంతా ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయటం కాదా? ఓయో లాడ్జిల్లాగానో లేదంటే బస్టాండ్ ఎదురుగుండా లాడ్జిల్లాగానో ఓయో రూముల్లాగా కట్టుకోవాలి కానీ బిల్డింగ్లు ఇంత రిచ్గా కడతారా? ఇది జగన్ ప్యాలెస్. జగన్ ప్యాలెస్ అయితే జగన్కి ఇచ్చేయచ్చుగా, సిగ్గు లేకుండా జగన్ గారి ప్యాలెస్కి ఎందుకు వెళ్ళారు మరి? సో నానా యాగి చేసి సంవత్సరం అయింది. ఈ సంవత్సరం నుంచి ఆ భవనాలను ఎలా వాడుకోవాలో తెలియనటువంటి దద్దమ్మ ప్రభుత్వం అని చెప్పి ఆ వాళ్ళ పత్రికలోనే రాసుకున్నారు. రిషికొండపై నాంచుడే, ప్యాలెస్ వినియోగంపై సర్కారు తర్జన భర్జన, 452 కోట్లతో భవనాలు కట్టిన జగన్ అవి ఎటు కాకుండా ఉండటం సమస్య, ఎటు కాకుండా ఉన్నాయంట. అటు ఇటు కానీ తేడాగాళ్ళు మీరు కాబట్టి అన్నీ అట్టానే కనపడతాయి మీకు. అదే చంద్రబాబు నాయుడు గారితో అసలు దీన్ని మొత్తం అంత దేనికైనా ఉపయోగపడుతుందని రాసేవాళ్ళు. జగన్ గారు కట్టారు కాబట్టి ఎటు కాకుండా ఉన్నాయంట. చంద్రబాబు నాయుడు కడితే అన్నిటికీ ఉపయోగపడేవి. ఎంబసీలకు ఇవ్వాలని, కన్వెన్షన్గా వాడాలని, గెస్ట్ హౌస్గా ఉపయోగించాలని సూచనలు అన్నింటినీ పరిశీలిస్తున్నామన్న ప్రభుత్వం, కానీ ఏడాదైనా అడుగు ముందుకు పడలేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. రిషికొండ భవనాలను ఏం చేయాలో అర్థం కావట్లేదంట. జగన్ గారికి ఇచ్చేసేయండి.
జగన్ గారి ప్యాలెసే కదా. ఏం చేయాలో అర్థం కావట్లేదు కదా మీకు. రిషికొండపై 4.5 ఎకరాల్లో 1,48,413 చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మాణాలు చేపట్టారు. అందులో 2.8 ఎకరాల్లో 3 భవనాలను జగను కామ ఆయన ఇద్దరు కుమార్తెలకు వేరువేరుగా నిర్మించారు. జగన్ గారి కుమార్తెల కోసం నిర్మించాడా? కడుపుకు అన్నం ఏ రోజన్నా తిన్నావా రాధాకృష్ణ? మొత్తం ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉండాలి అందరూ అశుద్ధం కలిపి తిని రాస్తున్న వార్తలు. మనిషి పుట్టకే పుట్టావా? జగన్ గారి కూతుర్ల కోసం కట్టాడా 2 బ్లాకులు? రెండు వేరువేరుగా జగన్ గారి ఇద్దరు కుమార్తెలకు వేరువేరుగా నిర్మించాడంట. అదే కడుపుకి ఏ రోజు అన్నం తినడు కదా ఇతను, అందుకనే ఇలాంటి వార్తలు రాస్తాడు. ఆ బ్లాక్ లోపలికి ఎవరు వెళ్లకుండా పెద్ద గేట్ ఏర్పాటు చేశారంట. మరి ఎట్టెళ్ళాడు? దూకెళ్ళాడా గంటా శ్రీనివాసరావు? ఎగురుకుంటా డ్యాన్స్లు వేసుకుంటా వెళ్ళాడా పవన్ కళ్యాణ్? కారు మీద ఎగిరి డ్యాన్స్ వేసినట్టుగా? చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా ఫ్లైట్లోంచి పైన దిగాడా? అదే హెలికాప్టర్ నుంచి పైన దిగాడా డైరెక్ట్గా? పెద్ద గోడ కట్టారంట ఎవరు వెళ్లకుండా. మీ మీడియా వాళ్ళు ఎట్టపోయారు? ఎట్టపోయారు మీ మీడియా వాళ్ళు? ఎగురుకుంటా తైతక్కలు ఆడుకుంటా వెళ్ళారా? మీ నీచమైనటువంటి ఏదైతే ఆ పత్రికల వాళ్ళు ఎలా వెళ్ళారు చెప్పు? సీఎంఓలో అధికారికి బాధ్యతలు. ఐఏఎస్ అధికారి రిషికొండ ప్యాలెస్ భవనం ఏం చేస్తే బాగుందని నివేదిక వాళ్ళని ఆదేశిస్తున్నా ఇప్పుడు వరకు అంతవరకు వెళ్ళలేదంట, అసలు అక్కడికి వెళ్ళి చూసి రాలేదంట. జగన్ తప్పు చేశారనే భావంతో దాన్ని అందరికీ చూపించాలని ప్రభుత్వ పెద్దలు భావిస్తున్నారు. దమ్ముంటే ఆ పని చేయండి. మొత్తాన్ని తీసుకొని వచ్చి ప్రజల్ని పోలవరానికి విహారయాత్రలు ఎట్లా పెట్టారో రిషికొండ కూడా విహారయాత్రలాగా పెట్టి ఇదిగో జగన్ గారు ఇట్లాంటి బిల్డింగ్ కట్టాడని చూపించండి. అప్పుడు జగన్ గారిని అందరూ అప్రిషియేట్ చేసి మీ మొహాన్ని ఊసెళ్తారు. ఏ జగన్ గారు అంత అద్భుతమైన భవనం కడితే దీన్ని వాడుకోవటం చేత కాలేదా, ఇంకా దీన్ని మళ్ళీ పర్యాటకంగా అందరూ మాకు బస్సులు వేసి చూపిస్తున్నారా అని చెప్పి వాళ్ళు వేసి మీకు అక్కడే బాగా బుద్ధి చెప్పి వెళ్తారు. అసలు రిషికొండలో జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన ప్రభుత్వ భవనాలు ఎంత అద్భుతంగా ప్రభుత్వ భవనాలు నిర్మించాడు జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ పర్యావరణం కూడా దెబ్బతినకుండా, ఏదైతే ఆ ప్రాంతంలో పర్యావరణం దెబ్బతినకూడదు అనేటటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఆ ప్రాంతంలో మీరు చూస్తే ఒక్కసారి ఏదైతే 61 ఎకరాలు మొత్తం రిషికొండ ఉంటుంది, దాంట్లో 9.88 ఎకరాల్లో 1,41,438 చదరపు అడుగుల్లో విస్తీర్ణాలు భవనాల నిర్మాణాలు చేపట్టారు. దాంట్లో 10,004 చదరపు మీటర్లో 58 రకాల మొక్కలు, మొత్తంగా 2,15,518 మొక్కలు నాటారు పర్యావరణం దెబ్బతినకుండా. మొత్తం అవి ఆంధ్రప్రదేశ్ టూరిజం శాఖ ఆధ్వర్యంలో 7 బ్లాకులు. ఆ బ్లాకులు కూడా విజయనగరం బ్లాకు, అదేవిధంగా Kalinga block, Pallava block, Chola block, Gajapati block, Vengi block, eastern block. ఒక్కో బ్లాక్లో విజయనగరం బ్లాక్లో ప్రెసిడెన్షియల్ సూట్ రూమ్స్ని కట్టారు, సూట్ రూమ్స్ని కట్టారు, బంకెట్ హాల్ నిర్మాణం చేపట్టారు. కళింగ బ్లాక్లో suite rooms, deluxe rooms, banquet hall కట్టారు. పల్లవ బ్లాక్లో suite rooms, conference hall, Chola బ్లాక్లో సమావేశ మందిరాలు అంటే మీటింగ్ హాల్స్, గజపతి బ్లాక్లో recreation lounge, business centre, Vengi బ్లాక్లో ప్రైవేట్ సూట్ రూమ్స్, ఈస్టర్న్ బ్లాక్లో restaurant, lounge, kitchen, parking facility ఉండేది. దీంట్లో ఎక్కడుంది?
జగన్ గారి కుమార్తెలకు కట్టారని, ఇవన్నీ ప్రభుత్వానికి సంబంధించి వాడుకోవటానికి కట్టినాయి. సో దాంట్లో ముఖ్యమంత్రి గారు ఉండొచ్చు, ఉంటే తప్పే ఉంది దాంట్లో. రేపు ప్రధానమంత్రి గారు వచ్చినా మీరు పెట్టచ్చు, ఉండొచ్చు. చంద్రబాబు నాయుడు గారు మొన్న వెళ్తే ఏడుంటున్నాడు? ఉంటే నోవాటెల్, లేదంటే అక్కడ మనకు ఏదైతే రాడిసన్, రోజుకి లక్షలాది రూపాయలు తగలేస్తారు, రోజుకు 10 లక్షలు 20 లక్షలు వెళ్ళినప్పుడల్లా చంద్రబాబు నాయుడు గారు మంత్రులకు వీళ్ళందరికీ మొన్న 300 కోట్లు తగలేశారు యోగాంధ్రాని. దీనికన్నా ఉపయోగం ఉందా? సర్టిఫికెట్ల కోసం చచ్చిపోయిన వాళ్ళు కూడా సర్టిఫికెట్లు ఇచ్చారు, యోగా చేశారండి. పైన శవాసనాలు చేశారంట, కింద వీళ్ళు సర్టిఫికెట్లు ఇచ్చారు. పైన వాళ్ళు స్వర్గంలోనూ నరకంలోనూ శవాసనాలు చేస్తున్నారంట, అందుకని వీళ్ళు సర్టిఫికెట్లు ఇచ్చారు. 400 కోట్ల రూపాయలు పెట్టి ఒక అద్భుతమైనటువంటి భవనం కడితే వాడుకోవటం చేతకానటువంటి దద్దమ్మలు మీరు ఈరోజు ఇక్కడ మాట్లాడితే అసలు నిజంగా ఎంత అద్భుతమైన కట్టడం. ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కట్టల అలాంటి గొప్ప భవనాలు కట్టాడు. మీరే చెప్పారు ఎంత అద్భుతంగా కడతారా అని చెప్పి అక్కడికి వెళ్ళి. అదే చంద్రబాబు నాయుడు గారు దీంట్లో ఒక 10% కట్టున్నా, 10% కూడా అసలు ఒక 1% కట్టున్నా, అయ్యో అదర్హో చంద్రబాబు నాయుడు అద్భుతం అజరామం, ఏది అమరావతి ఏం కట్టకుండానే అద్భుతం అజరామం అని చెప్పారు కదా. మన ట్రంప్ గారు ఫోన్ చేశారు మన చంద్రబాబు నాయుడు గారికి, అసలు రిషికొండ బిల్డింగ్ చూడటానికి వచ్చేవాడిని అని చెప్పి. రిషికొండ కానీ చంద్రబాబు నాయుడు గారు కట్టుంటే ఒకవేళ ఇలా ఉంటుంది వాళ్ళ నీచ మీడియా, అదేవిధంగా ఈ నీచమైనటువంటి వ్యక్తుల ప్రచారం. ఇప్పటికైనా ఆ భవనాన్ని వాడండి, సంవత్సరం నుంచి నిరుపయోగంగా పెట్టారు. ఇంత దద్దమ్మ ప్రభుత్వం, ఇంత దిక్కుమాలిన ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడా ఉండదు. ఒక్క చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం. ఒక భవనాన్ని వాడుకోవడం కూడా చేతగానటువంటి దద్దమ్మలు సంవత్సరం నుంచి ఒక భవనాన్ని ఎలా వాడాలో చేతగాల, ఏందా ఇంక మీరు పరిపాలించేది? ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ తన పత్రికలో ఈ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి దందాల గురించి, ఈ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి దోపిడీల గురించి అప్పుడప్పుడు వార్తలు రాస్తాడు. కానీ తెల్లారేపాటికి ఆ వార్తకు సంబంధించినటువంటి కంటిన్యూషన్ ఉండదు. దాని మీద ఈ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోదు. ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ దగ్గరికి వెళ్ళి బేరాలు మాట్లాడుకోగానే మళ్ళీ ఆ వార్త అంతా హుష్కాకి, నెక్స్ట్ రోజు ఉండదు, మళ్ళీ ఇంకో కొత్తది వస్తుంది. చానా ముదురు సానా సతీష్ దగ్గర నుంచి అనేక ఎమ్మెల్యేలు దాకా, అనేక అడ్డగోలు దోపిడీల దాకా, ఇప్పుడు ఈ సూర్యాబాయి దందా దాకా ఇదే. ఇవాళ చూడండి, సూర్యాబాయి దందా, మంత్రి నివాసమే ఆయన అడ్డా, కీలక శాఖలో సెటిల్మెంట్లు, దందాలు, పోస్టింగ్లపై బేరసారాలు, వసూళ్లు, 50 కోట్లతో డెస్క్ టాప్లకు టెండర్, నచ్చిన కంపెనీకి దక్కేలా పావులు, సంబంధిత అధికారికి పోస్టింగ్ ఆఫర్, ఆ వ్యవహారంపై ఇప్పటికే నిఘా నివేదిక. సూర్యాబాయ్ ఇది పేరు కాదు బ్రాండ్ అంటూ ఓ సినిమాలో కథానాయకుడు ముంబై కేంద్రంగా సెటిల్మెంట్లు చేస్తుంటాడు, మహేష్ బాబు సినిమా. ఇప్పుడు ఏపీలోనూ ఒక సూర్యాబాయ్ తయారయ్యాడు. ఒక కీలక శాఖకు చెందిన మంత్రి వద్ద ఆశ్రయం పొంది హై ప్రొఫైల్ లాబీయిస్ట్గా అవతరించాడు. ఆ శాఖకు సంబంధించినటువంటి బేరసారాలు నడుపుతున్నాడు. నిజానికి ఆయన అసలు పేరు వేరే ఉంది, కానీ సూర్యాబాయ్ అంటేనే అందరికీ తెలుస్తుంది.
అంటే మన ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకు తెలిసేవారు అతను. ఎక్కువ సమయం మంత్రి ఇంట్లోనే ఉంటూ అమాత్యుడు ఆదాయం కోసమే పనిచేస్తుంటాడనే పేరుంది. ఆ శాఖకు సంబంధించిన బదిలీలు, సెటిల్మెంట్లు ఆయనే చూసుకుంటున్నాడు. ఆ అధికారికి పోస్టింగ్ ఆశ. ప్రధాని మోడీతో సైతం పేరు పెట్టి పిలిపించుకునే రాష్ట్ర ప్రభుత్వంలో పవర్ఫుల్ నాయకుడిని ఆ అధికారి గతంలో బాగా ఇబ్బంది పెట్టారు. అప్పటి నుంచి ఆ అధికారిపై ఆ నాయకుడు కోపంగా ఉన్నారు. సదరు మంత్రి ఇటీవల దుబాయ్ పర్యటనలో చేస్తున్నట్టు సమాచారం అందింది. ఇంతకీ ఎవరి సూర్యాబాయ్? పేరు రాయాలి కదా, ఏం రాయరు ఇట్లా గుమ్మనంగా అని రాస్తారు. గుమ్మనూరు జయరాం. నెక్స్ట్ గుమ్మనం లేదు, చాలా మంచివాడు, చాలా మంచి వ్యక్తి అని రాస్తారు. ఇప్పుడు కూడా అంతే. సో ఇవాళ వార్త వచ్చింది కదా, ఈ పాటికి వెళ్ళిపోయి ఉంటుంది ఫోన్ పొద్దున్నే. మనం పేపర్లు చదివే సమయానికి వాళ్ళు ఆ సూర్యాబాయికి తెలియగానే ఫోన్ వెళ్ళిద్ది, ఆ మంత్రికి తెలియగానే ఫోన్ వెళ్ళిద్ది. ఏంది రాధాకృష్ణ గారు ప్రభుత్వాన్ని మీరే నడుపుతా, మీరే ఎట్లా చేస్తే అట్లా ఏం కావాలి రాధాకృష్ణ గారు అనగానే పంపించు ఓ 10 కోట్లు. ఎస్, నెక్స్ట్ సూర్యాబాయ్ కాదు, చాలా మంచి బాయ్, అందరికీ సేవ చేసేటటువంటి బాయ్, మంత్రి దగ్గరుండి అనేక ప్రజా సమస్యలను పరిష్కరిస్తున్నాడు. అతను ఏ పదవిలో లేకపోయినా కూడా మంత్రి దగ్గర ఉండి ఈ రాష్ట్రానికి ప్రయోజనం చేస్తూ ఉన్నాడు. ఇలా ఉంటాయి వాళ్ళ వార్తలు. కానీ ఎంత అడ్డగోలుగా దోచుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉందో వాళ్ళ పత్రికలోనే డబ్బుల కోసం పాపం రాస్తున్నారు. రాసినప్పుడు వాళ్ళ బండారం వాళ్ళే బయటపెట్టి. సింహాచలం గిరి ప్రదక్షిణ ఏర్పాట్లు అపశృతి, నిర్మాణంలోనే కూలిన షెడ్డు, భక్తులు లేకపోవడంతో తప్పిన మృతి. షెడ్డు పనులు జరుగుతుండగా శనివారం మధ్యాహ్నం 3:30 గంటలకు ఇనుప స్తంభాలు ఒకవైపు ఒరిగాయి. పైకప్పును అతికించేందుకు ఇనుప గొట్టాలను అనుసంధానిస్తూ చేసిన వెల్డింగ్ ఊడిపోవడంతో షెడ్డు కూలిపోయింది. ఆ సమయంలో అక్కడ ఎవరు లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. చదును చేయకుండానే పనులు. షెడ్డు నిర్మిస్తున్న స్థలాన్ని చదును చేయకుండానే పనులు ప్రారంభించారు. షెడ్డు స్తంభాలను చట్రం వంటి ఇనుప గొట్టాల్లో ఉంచారు. ఎగుడు దిగుడు స్థలంలో ఆ చట్రాలు సరిగా కుదురుకోక ఒకవైపు ఒరిగి ప్రమాదం జరిగింది. అదేవిధంగా ఆంధ్రజ్యోతి చూస్తే గిరి ప్రదక్షిణ ఏర్పాట్లు అపశృతి, సింహాచలంలో నిర్మాణంలోని కూలిన షెడ్డు, సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి చందనోత్సవ వేళ 2 నెలల క్రితం గోడ కూలి 7 భక్తులు మృత్యువాత పడిన దుర్ఘటన మరొక ముందే శనివారం గిరి ప్రదక్షిణ ఉత్సవ ఏర్పాట్లో అపశృతి చోటు చేసుకుంది. ఈ నెల 9, 10వ తేదీల్లో లక్షలాది మంది భక్తులు పాల్గొనే సింహగిరి ప్రదక్షిణ ఉత్సవ నిర్వహణకు దేవస్థానం అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో భాగంగా కొండ దిగువన భక్తులు కొబ్బరికాయలు కొట్టి గిరి ప్రదక్షిణకు శ్రీకారం చుట్టే తొలిపా వంచ ప్రాంతంలో దేవస్థానం ఇంజనీరింగ్ అధికారులు సుమారు 6 లక్షల వ్యయంతో ఏదైతే షెడ్ నిర్మాణం చేపట్టారో, ఏదైతే ప్రాథమిక సమాచారం ప్రకారం షెడ్డు నిర్మాణంలో వినియోగించిన పైపులు నిర్ణీత ప్రమాణంలో లేవని, జాయింట్ల వద్ద వేసే బోర్డులు కూడా తగిన సైజులో వాడలేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇది ఏం చేద్దాం అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు భక్తుల్ని? మొన్నటికి మొన్న తిరుపతిలో 6 తొక్కిసలాట, అంతకుముందు మీరున్నప్పుడు 29 మంది తొక్కిసలాట, ఇప్పుడు మొన్న సింహాచలంలో 7, ఇప్పుడు నిజంగా అది 9, 10వ తారీఖుల్లో ఊహించుకుంటేనే అసలు ఊహించుకుంటేనే భయం వేస్తుంది. అంతమంది భక్తులు అక్కడికి వచ్చి ఉంటారు. అదే టైంలో షెడ్ కానీ కూలుంటే ఏంది పరిస్థితి?
ఆ దేవుడు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి సింహాచల ఆశీస్సులు అదేదో ముందే కూలింది. అప్పన్న వాళ్ళందరి మీద మంచిగా చూశాడు కాబట్టి ముందు కూలింది, లేదంటే. కానీ అసలు ఎంత మీ నాణ్యత అన్న నాణ్యత లేకుండా పిచ్చి పిచ్చి అన్నీ చేసేసి ఇష్టం వచ్చినట్టుగా ఇలా కట్టేసి కూల్చేయటం, ఇలా పడిపోతాయి, అవన్నీ కూలిపోతాయి. ఏంది ఇది? భక్తులు ఈరోజు గుడికి వెళ్ళాలంటే భయం వేస్తుంది కూటమి ప్రభుత్వంలో. ఆ గుడి దగ్గర ఏం తొక్కిసలాట జరిగిద్దో, ఏం కూలి ఏం చనిపోతాం అని. దేవుడి దర్శనానికి వెళ్తే డైరెక్ట్గా దేవుడి దగ్గరికే తీసుకెళ్తున్నాడు చంద్రబాబు నాయుడు. చాలా గొప్ప ప్రభుత్వం. ఇంకెట్లాంటి జరగకుండా జాగ్రత్తలు తీసుకోండి అయ్య బాబు. ఇప్పటికి 164 మంది ఉన్నారు, 3 పార్టీలు మళ్ళీ కూటమి అధికారంలో ఉంది. జగన్ పర్యటనకు 10,000 మందికి అనుమతి ఇవ్వండి, చిత్తూరు జిల్లా వైకాపా నేతల పట్టు. తోతాపురి మామిడి రకానికి ధరలు తగ్గినా ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదంటూ వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి ఈ నెల 9న చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మార్కెట్ యార్డుకు వచ్చి రైతులను పరామర్శించున్నారు. ఈ పర్యటనకు ఏకంగా 10,000 మంది వస్తారని, ఇందుకు తగిన విధంగా ఏర్పాట్లు చేసుకోవాలని ఆ పార్టీ నేతలు పోలీసులను కోరారు. అన్నదాతలను పరామర్శించేందుకు అంత భారీ సంఖ్యలో వైకాపా శ్రేణులు వెంటేసుకుని రావడం ఏంటని పోలీసు వర్గాలు ప్రశ్నిస్తున్నాయి. ఈ సంఖ్యను కొంత తగ్గించి మార్కెట్ యార్డులోని కర్షకులతో మాట్లాడితే ఎలాంటి అభ్యంతరం లేదన్నారు. ఇప్పటివరకు హెలీప్యాడ్ ఎక్కడ ఏర్పాటు చేయాలనుకుంటున్నారనే ఖచ్చితమైన సమాచారం కూడా వైకాపా నేతలు ఇవ్వలేదు. గతంలో పోలిస్తే గుజ్జు పరిశ్రమల వద్ద ఇప్పుడు ట్రాక్టర్ల బారులు సైతం తగ్గాయి. బంగారుపాళ్యం మార్కెట్ యార్డుకి ఎక్కువగా టేబుల్ వెరైటీలు వస్తాయి. తోతాపురం రకం గుజ్జు పరిశ్రమలు ర్యాంపుల వద్దకు వెళ్తుంది. సీజన్ ప్రారంభానికి ముందు మండి వ్యాపారుల వద్ద అప్పు తీసుకున్న రైతులే తోతాపురం ఎక్కువగా మార్కెట్ తీసుకొస్తారు. అవేమి తెలియకుండా జగన్ వచ్చి ఏం పరామర్శిస్తారని అన్నదాతల నుంచి వ్యాఖ్యలు అవుతున్నాయి. ఎవరు అన్నదాత? చంద్రబాబు నాయుడు, రామోజీరావు అన్నదాత. అన్నదాత నుంచి వ్యాఖ్యలు అవుతున్నాయి. 10,000 మందికి ఎందుకంట? 10,000 మంది కాదు, ఇంకా ఎక్కువ మంది వస్తారు. 10,000 మంది కాదు, దాదాపుగా 30-40 వేల మంది వస్తారు జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే ఎక్కడికైనా కూడా. మీరు ఎంత ఆపాలని ప్రయత్నిస్తే అంత వస్తారు. రైతాంగం కానీ, యువత కానీ, మహిళలు కానీ ఈ ప్రభుత్వంలో ఏదైతే వీళ్ళు వాళ్ళు వెన్ను విరగ్గొట్టారో వాళ్ళందరూ అయ్యా కష్టాలు చెప్పుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వస్తారు. ఉన్నది ఈ రాష్ట్రంలో ప్రజానాయకుడు ఒక్కడే కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దగ్గరికే వస్తారు. మీరంతా మోసగాళ్ళు కదా ఒక్కోటమి కట్టి. సో ఎంతమంది వస్తారని ఇవ్వాలంటే అందరి పేర్లు ఏమొద్దా? వాళ్ళ పేరు, ఆధార్ నెంబరు, ఫోన్ నెంబర్ అడిగారు కదా మొన్న, ఆ లిస్ట్ ప్రకారం ఇద్దాం అని. ఏం చేస్తున్నారో పోలీసులకి వాళ్ళు చెబుతారు. లోకేష్ చెప్పటం, అతను హాఫ్ నాలెడ్జ్తో చెబుతాడు, వీళ్ళు ఇంకొక హాఫ్ నాలెడ్జ్తో వీళ్ళు ఇంకా వ్యవహరిస్తారు. ఇట్లా ఉంది. ఫీజు కట్టలేదని ఫోటోలు తీశారు. ఆ అవమానం భరించలేక లేకున్నా తల్లిదండ్రుల కుమార్తె లేక ఆ అవమానం భరించలేకున్నా అని చెప్పి తల్లిదండ్రుల కుమార్తె లేఖ రాసింది. డి ఫార్మసీ విద్యార్థిని అదృశ్యం. అన్నమయ్య జిల్లాలో ఘటన. ఫీజు కట్టలేదని బయట నిలబెట్టి ఫోటోలు తీశారు. కాలేజీలో ఫీజు కోసం పెట్టే ఒత్తిడి తట్టుకోలేను, అవమానం భరించలేను, ఇక అక్కడ నేను చదవలేను, సారీ మమ్మీ, సారీ డాడీ, ఇంటి నుంచి వెళ్ళిపోతున్నా, చనిపోవాలని నిర్ణయించుకున్నా అంటూ తల్లిదండ్రులకు రేఖ రాసి ఓ విద్యార్థి ఇంటి నుంచి వెళ్ళిపోయింది. దీంతో తల్లిదండ్రులు రోధిస్తూ పోలీసులను ఆశ్రయించారు. ఫీజు చెల్లించిన విద్యార్థులు నిలబెట్టి ఫోటోలు తీశారని అవమానంతో తమ కుమార్తె ఇంటి నుంచి వెళ్ళిపోయిందని తల్లిదండ్రులు వాపోతున్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్నట్టు మదనపల్లి తాలూకా ఎస్ఐ గాయత్రి, సిఐ కళా వెంకటరమణ తెలిపారు. శ్వేతశ్రీకి ఫోన్ చేయగా తిరుమలలో ఉన్నట్టు గుర్తించామన్నారు. మరోసారి ఫోన్ చేసి స్విచ్ ఆఫ్ వస్తుందని అన్నారు. ఈ రాష్ట్రంలో ఇట్లాంటివన్నీ రోజు కోకొల్లల సంఘటనలు. ఫీజు కట్టకపోతే సర్టిఫికెట్లు ఎవరు, ప్రభుత్వం మరి ఏమైనా నాకు తెలిసి ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుందేమో, ప్రభుత్వం కదా చెల్లించాల్సింది, అది వచ్చి ఉండకపోవచ్చు. సో వీళ్ళు కట్టాలని చెప్పి కాలేజ్ యాజమాన్యం ముందే ఒత్తిడి తీసుకొని వచ్చి, లేకపోతే వీళ్ళని ఫోటోలు తీసి ఇదిగో వీళ్ళు ఫీజులు కట్టలేదని ఫోటోలు కూడా డిస్ప్లే పెట్టేటటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయంటే అంత శాడిస్ట్ పరిపాలన నడుస్తుందో ఒకసారి గమనించండి. రెంటపాళ్ల పర్యటన 113 మందికి నోటీసులు. వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి రెంటపాళ్ల పర్యటన సందర్భంగా గత నెల 18 పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో నిబంధనలు ఉల్లంఘించి బలప్రదర్శన చేయడం, ప్రజల ఆస్తులు ధ్వంసం చేయడం. ఏంటి ప్రజల ఆస్తులు ధ్వంసం చేశారా? ఎక్కడ ధ్వంసం అయినాయి ప్రజల ఆస్తులు? సత్తెనపల్లిలో జగన్ గారు వస్తే ప్రజల ఆస్తులు ధ్వంసమైనాయి అని కేసు పెట్టారంట. మీ దుంపల దగ్గర సిట్ట తయారయ్యారండి పోలీసులు. వైకాపా నాయకులు, కార్యకర్తలు, మద్దతుదారులు 113 మందికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఎందుకు 113 ఎందుకు? దాదాపు 1,00,000 మంది వచ్చారు. అందరూ నోటీసులు ఇస్తే సరిపోయేది కదా, మొత్తం వచ్చేవాళ్ళు ర్యాలీలాగా. ఇంకోసారి ఈసారి అట్లా చేయండి. ఇప్పుడు 113 మందికి నోటీసులు ఇచ్చారు, అందరూ ఒకేసారి రావాలి 113 మంది, అప్పుడు అర్థమైంది. వాళ్ళు కూడా ఇంకో నలుగురు అయినా అంటే వేసుకుని వస్తే. లేకపోతే కనీసం పోలీసులు ఏం చేస్తున్నారు? కనీసం బుర్ర బుద్ధన్న ఉందా? రప్ప రప్ప నరుగుతూ ఉంటే ప్లకార్డులు ప్రారంభించిన కేసులో వైకాపా నియోజకవర్గ సమన్వయకర్త గజ్జల సుధీర్ భార్గవరెడ్డికి ముందస్తు నోటీసు జారీ చేశారు. సీఏ నాగమల్లేశ్వరరావు ఆయన విచారించారు. మరో కేసులో ఆదివారం విచారణకు హాజరవ్వాలని నోటీసులు ఇచ్చారు. ఇట్లా ఉంది రోజుకొక కేసులు, అరెస్టులు, విచారణలు. రేపులు జరుగుతుంటే పోలీసులకు కనపడవు, హత్యలు జరుగుతుంటే పోలీసులకు కనపడవు, దోపిడీలు జరుగుతుంటే పోలీసులకు కనపడవు, దాడులు జరుగుతుంటే కనపడవు. వైఎస్ఆర్సీపీ వాళ్ళకి నోటీసులు ఇవ్వడానికి మాత్రం పొలోమని లైన్ కడతారు. రాజధానికి మలివిడతలో 34,964 ఎకరాల భూసేకరణ, సిఆర్డీఏ ఆమోదం. సిఆర్డీఏ సమావేశంలో మాట్లాడుతున్నటువంటి చంద్రబాబు, చిత్రంలో సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు, రాజధానిలో 58 ఎకరాల నివాస మిశ్రమ అభివృద్ధి ప్రాజెక్టులు కడుతున్నాం, ఏ ఏ మండలాల్లో ఎంతెంత సేకరిస్తున్నాం భూములకు సంబంధించి, కిమ్స్ వైద్యశాలకు 25 ఎకరాలు ఇస్తున్నాము భూములు, అదే ప్రభుత్వ భవనాలకైతే ఎకరం 4 కోట్లకి ఇస్తున్నాం, ప్రైవేట్ వ్యక్తులకైతే ఎకరం 10 లక్షలకి లేదంటే 50 లక్షలకి, భాజపా కార్యాలయానికైతే ఏడాదికి 1000 రూపాయలకి ఇచ్చారంట. అంతే, మనం ఉరస అరస టైప్లో అందరూ కేటాయిస్తాం. భారతీయ జనతా పార్టీ కార్యాలయానికి ఏడాదికి 1000 రూపాయలకి ఇచ్చారంట, ఇది అమరావతిలో ల్యాండ్లు. అదే పాపం సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఏమో 4 కోట్లకి ఇచ్చారంట, ఏపీ గ్రామీణ బ్యాంకు 4 కోట్లు అంట, ఆదాయ పన్ను శాఖ 4 కోట్లు అంట ఎకరం, బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్కి 4 కోట్లు అంట ఎకరం, కిమ్స్కి ప్రైవేటు కిమ్స్కి మాత్రం 50 లక్షలకి ఎకరం ఇచ్చారంట. మరి విశాఖపట్నం ఎంత 99 పైసలకి ఇస్తారు? విశాఖపట్నం అంత తీసేసినట్టుంది అమరావతి కంటే. రాజధాని మలివిడతలో 34,964 ఎకరాలు, అంటే 35,000 ఎకరాలకు భూ సమీకరణ సిఆర్డీ ఆమోదం తెలిపింది. సిఆర్డీ ఆమోదం తెలిపింది. ఆల్రెడీ ఇక్కడ రైతులు ఏదైతే వ్యతిరేకిస్తున్నారో దాని మీద రాయండి, దాని మీద ఎక్కడ వార్త రాయరు వీళ్ళు.
ఆల్రెడీ తీసుకున్నటువంటి 35,000 ఎకరాలకి ప్రభుత్వ భూమి అప్పుడు తీసుకున్నారు రైతుల దగ్గర, సారీ రైతుల దగ్గర తీసుకున్నారు. ప్రభుత్వం ఒక 20,000 ఎకరాలు ఉంది, మొత్తం 55,000 ఎకరాలు మొదటి విడత. ఇది రెండో విడతకు సంబంధించి ఇప్పుడు ఇంకో 45,000 ఎకరాలు అని అఫీషియల్గా అని చెప్పారంటే 1,00,000 ఎకరాలు 3 పంటలు పండేటటువంటి, 3 నాణ్యమైన పంటలు పండేటటువంటి భూముల్ని సర్వనాశనం చేసి మరి ఏం చేద్దామనో ఏంటంటే అతిపెద్ద రింగ్ రోడ్డు, అతి ప్రపంచంలో ఎక్కడా లేనంత వెడల్పు కలిగిన రింగ్ రోడ్డు, ఎక్కడా లేనంత పొడవు కలిగిన రింగ్ రోడ్డు, ఎక్కడా లేనంత పెద్ద సచివాలయం, ఎక్కడా లేనంత పెద్ద రైల్వే స్టేషన్, ఎక్కడా లేనటువంటి పెద్ద స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఎక్కడా లేనటువంటి పెద్ద బస్ స్టాండు, ఎక్కడా లేనటువంటి అంత సచివాలయం, అంత అసెంబ్లీ. ఏందో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఇప్పటికే 50,000 కోట్లు అమరావతి పేరు మీద అప్పులు, ఇంకొక 50,000 కోట్లు తీసుకురావడానికి మరి ఇవన్నీ రేపు ఆదాయం ఎట్టొచ్చింది? ప్రపంచ బ్యాంక్ నిన్న ఆల్రెడీ అడిగింది, దానికి సంబంధించి ఏం ఇప్పటి వరకు లేదు, అతి గతి లేదు. దీన్ని ఏదో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాశనం చేసి నువ్వు దోచుకోవడానికి ఈ అమరావతి అనేది నీకు నీ వరకు ఉపయోగపడుతున్నట్టుగా ఉంది క్లియర్గా.